నమస్తే అండి, నేను doctor Raman Raju, MD Ayurveda Panchakarma specialist, Medi9 Ayurveda hospital. మనం ఈరోజు paralysis గురించి తెలుసుకుందాం. దీన్ని మనం ఆయుర్వేదంలో ఏమంటామంటే పక్షాఘాతము లేదా పక్షవధ అంటాం. ఏదైనా సరే ఆయుర్వేదం అనేది సంస్కృతం ఉంటుంది. ఈ సంస్కృతంలో ఒక పేరు ఉందంటే దాని కిందనే అర్థం ఉంటుంది. ఇప్పుడు పక్షవధ అంటే పక్ష అంటే మనకు పక్షికి ఏ విధంగా రెక్కలు ఉంటాయో మనకు కూడా రెక్కల వల్లనే కాళ్ళు చేతులు ఉంటాయి. ఈ రెక్కల వల్లనే పైకి ఎగురుతాయి. మనం కాళ్ళు చేతుల వల్లనే ఒక చోటు నుంచి ఒక చోటికి వెళ్తాం. పక్షవధ అంటే రెండు పక్షాలు అంటే రెండు రెక్కలు నరికివేయటం, పనికి రాకుండా పోవటం. అలానే మనకు కూడా ఈ కాళ్ళు చేతులు పనికి రాకుండా మొత్తం paralysis అయిపోవటాన్ని మనం పక్షాఘాతము లేదా పక్షవధ అని చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఆయుర్వేదంలో వాతానికి సంబంధించినటువంటి వ్యాధిగా చెప్పడం జరుగుతుంది. అసలు ఈ paralysis అనేది ఎందుకు వస్తుంది అంటే ఫస్ట్ మూడు రకాల కారణాల వల్ల వస్తుంది. ఇది మెదడులో ఉండేటువంటి రక్తనాళాల్లో వచ్చేటటువంటి మూడు రకాల కారణాల వల్ల వస్తుంది. ఫస్ట్ కారణం ఎంబోలిజం అంటాం. ఎంబోలిజం అంటే రక్తం అనేది ఒక గడ్డ కట్టి ఒక గోళీలాగా ఒక గుండ్రంగా ఏర్పడి ఆ గోళీలాగా ఉండేది ఆ రక్త ప్రవాహం ద్వారా వెళ్తూ ఉంటుంది. వెళ్తూ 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 ఎక్కడైతే చిన్న చిన్న రక్తనాళాలు ఉన్నాయో అక్కడ అది అడ్డుపడుతుంది. దానివల్ల వచ్చే paralysis ఒకటి. దీన్ని మనం ఆయుర్వేదంలో ఏమంటామంటే వాతదోషం వల్ల వచ్చేటటువంటి paralysis. అదే పిత్తదోషం వల్ల వచ్చే paralysis ఎలా ఉంటుంది అంటే చాలామందికి మనకు బీపీ పెరగటం, ఆ బీపీ ఎప్పుడైతే పెరగటం వల్ల బ్లడ్ ప్రెషర్ పెరగటం వల్ల ఆ ప్రెషర్కు మనకు మెదడులో ఉండేటువంటి రక్తనాళాలు చిట్లుతాయి. చిట్లి రక్తం చిమ్మి అది చుట్టూ చేరి గడ్డగడుతుంది. దాన్నే మనం హెమరేజ్ అంటాం. ఇది పిత్తానికి సంబంధించిన దోషం వల్ల వచ్చేటటువంటి paralysis. నెక్స్ట్ కఫానికి సంబంధించి వచ్చినటువంటి paralysis యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే దీంట్లో ముఖ్యంగా రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పెరిగి ఈ ముఖ్యంగా ప్లేక్స్ ఆ కొలెస్ట్రాలే పెరిగి కొవ్వుతో ఒక పూతలాగా ఏర్పడి గట్టిపడి రక్త సరఫరాకు అంతరాయం కలుగుతుంది. దీని ద్వారా వచ్చేటి మన కఫానికి సంబంధించినటువంటి paralysis గా మనం చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరికైనా మూడు రకాలు వస్తుంది. అయితే ఈ లక్షణాలు కూడా వేరు వేరు ఉంటాయి. ఒకటి మనం ఇంతకుముందు అన్నాం వాతానికి సంబంధించిన paralysis ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా అది ఎంబోలిజం వల్ల వస్తుంది అని చెప్పినాం. దీంట్లో ఏంటంటే ఒక కాలు చెయ్యి కొద్దిసేపు చచ్చుబడిపోతుంది, అంటే మనకు ఏం స్పర్శ లేనట్టు ఉంటుంది. మళ్ళీ ఒక 10 మినిట్స్కు మళ్ళీ నార్మల్ అవుతుంది. అట్లా వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటుంది. దీన్నే మనం హెమీపారాసిస్ అని, ట్రాన్సియంట్ ఇస్కెమిక్ అటాక్ అంటాం, TIA అని. ఇది మనకు ఈజీగా తగ్గుతుంది. రెండవది మనకు హెమరేజ్ వల్ల, దీనికే పిత్తానికి సంబంధించినటువంటి paralysis అంటాం. ఇది ఎలా ఉంటుంది అంటే పేషెంటు నైట్ పడుకుంటాడు, నెక్స్ట్ ఉన్నట్టుండి తలనొప్పి రావటం, కొంతమందికి వామిటింగ్స్ రావటం, తల తిరగటం, చెమట పట్టడం, బీపీ ఎక్కువ ఉండటం, అలానే ఉండి కోమాలోకి వెళ్ళిపోతాడు. కొంతమందికి కొంతవరకు జ్ఞాపశక్తి ఉండి కాలు చేయి మనకు యూరిన్ కానీ మోషన్ కానీ వెళ్దామని చూస్తే చెయ్యి పనిచేయదు, కాలు పనిచేయదు, కోమాలోకి వెళ్తాడు. ఇది మనకు చాలా ప్రమాదకరం. ఇది పిత్తానికి సంబంధించినటువంటి సమస్య. నెక్స్ట్ కఫానికి సంబంధించిన paralysis. ఇది చాలామందికి, ఎక్కువ మందికి వచ్చేటువంటి సమస్య. ఇది ఎలా ఉంటుందంటే నైట్ పడుకుంటాడు, ఉదయాన్నే మోషన్కి లేస్తే ఒక కాలు పనిచేయదు లేదా ఒక చెయ్యి పనిచేయదు. కానీ దీంట్లో జ్ఞాపశక్తి కోల్పోడు, కాన్షియస్లోనే ఉంటాడు. ఇది కూడా మనకి ఈజీగా తగ్గుతుంది. హెమరేజ్ వల్ల వచ్చింది కొంత కష్టం. ఇవి మెయిన్ లక్షణాలు. అయితే వీటికి కారణాలు కూడా ఉంటాయి. చాలామంది ఎక్కువ టెన్షన్స్ పడటం, ఎక్కువ ఉపవాసం ఉండటం, ఎక్కువ శీతాకాలంలో వచ్చేటటువంటివన్నీ కూడా వాతానికి సంబంధించినటువంటి paralysis వస్తుంది. అదే పిత్తానికి సంబంధించినటువంటి బ్రెయిన్లో హెమరేజ్ ఎప్పుడు వస్తుంది? ఎక్కువ కోప్పడడం, వేసవికాలం, ఎక్కువ ఆల్కహాల్ స్మోకింగ్ తీసుకోవటం, మసాలా ఫుడ్స్ తీసుకోవటం, ఇంకా మనకు ముఖ్యంగా బీపీ పెరగటం, వీటి వల్ల హెమరేజ్ జరుగుతుంది. అథెరోస్క్లెరోసిస్ లేదా కొలెస్ట్రాల్ పేరకపోవటం వల్ల వచ్చే సమస్య ఎప్పుడు ఉంటుంది అంటే ఎక్కువ తిని పడుకోవటం, మధ్యాహ్నం మంచి బిర్యానీ తిని పగలు నిద్రపోవటం, ఐస్ క్రీమ్స్ తీసుకోవటం, పెరుగు తీసుకోవటం, స్వీట్స్ తీసుకోవటం, నెయ్యి తీసుకోవటం, ఇవన్నీ ఎక్కువ చేయటం వల్ల ఈ సమస్య వస్తుంది. కాబట్టి మనం paralysis అన్నిటికీ ఒక ట్రీట్మెంట్ ఉండదు. ఈ లక్షణాలను బట్టి మనకు ట్రీట్మెంట్ ఉంటుంది. paralysis లో ముఖ్యంగా ఒక సంవత్సరం లోపల వస్తే మనకు ఈజీగా తగ్గుతుంది. ఒక సంవత్సరం దాటితే కొంచెం కష్టం. దీనికి కూడా మెయిన్ పంచకర్మ అనేది ముఖ్యం. పంచకర్మలో మనకు నస్యకర్మ అంటే ముక్కులో కొన్ని డ్రాప్స్ వేయటం, కొలాన్ థెరపీ అంటే మనకు మోషన్ రూట్లో మనకు యానస్ ద్వారా కొన్ని రకాల కషాయాలు మెడిసిన్ రూపంలో లోపలికి ఇవ్వటం, ఇంకా మసాజ్ చేయటం, ఇవన్నీ కూడా ముఖ్యంగా పక్షగతవాతంలో మెయిన్గా పంచకర్మనే ప్రధానమైనటువంటి భూమిక అనేది ఉంటుంది. పంచకర్మ వల్లనే త్వరగా పేషెంట్ రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ విరేచన కర్మ అని కూడా ఉంటుంది. దీనివల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. వీటితో పాటు కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అష్టవర్గం కషాయం అని, మనం ఇంకా మనకు రసోనాది కషాయం అని, సహచరాది కషాయం అని, నెక్స్ట్ ఏకాంగ వీరసని, ఇవన్నీ మనం డాక్టర్ల పర్యవేక్షణలో వాడండి, తప్పకుండా మనకు మంచి జరుగుతుంది. ఇవన్నీ కూడా మన medi9 Ayurveda హాస్పిటల్లో ఉన్నాయి. ఈ medi9 Ayurveda హాస్పిటల్ యొక్క ప్రత్యేకత ఏంది అంటే, వచ్చిన పేషెంట్కు అందరికీ ఒకే ట్రీట్మెంట్ ఇస్తే అది పనిచేయదు. అందువల్ల నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఏ లక్షణాలు వస్తాయి, ఆ పేషెంట్ యొక్క కాన్స్టిట్యూషన్ లేదా శరీర తత్వాన్ని తెలుసుకోగలిగి మెడిసిన్ ఇస్తే మంచి రికవరీ ఉంటుంది. ఈ medi9 Ayurveda హాస్పిటల్లో అందువల్లనే మనం ఒక పేషెంట్ వచ్చినప్పుడు మన డాక్టర్స్ అంతా గ్రూప్గా ఏర్పడి ఆ కేసును మొత్తం స్టడీ చేసిన తర్వాతనే, కాన్స్టిట్యూషన్ను డిసైడ్ చేసిన తర్వాతనే మెడిసిన్స్ ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల మా దగ్గర మంచి రిజల్ట్స్ ఉన్నాయి. తప్పకుండా అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను ఆశిస్తున్నాను. నమస్కారం.
సంప్రదించవలసిన నంబర్ 9281 000 268. Website medi9.info.